11:30 గంటలకి పురోహితులు నిర్ణయించారు. బంధుమిత్రులు సపరివార సమేతంగా మా ఇంటికి
ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో
ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో అంగరంగ వైభవంగా పెళ్లి కొడుకును ఊరేగింపు తీసుకొని మేము ఎదురు చూస్తాం మీకోసం.
ఎదుర్కోలా జరుపుతాము.
ఎదురు కోలాటం చేసుకుంటా అయ్యవారిని మేళతాళాలతో తీసుకొస్తాం. మీ అబ్బాయిని మా ఇంటి రాముడిని తీసుకొని మేము మీకోసం ఎదురు చూస్తూ ఉంటాం. మా అమ్మాయి మీకు ఇచ్చి పెళ్లి చేయాలి.
మా సీతతో
మా సీతమ్మ మీ రామయ్య కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే
కానీ మిత్ర సపరివారంతో మా అబ్బాయిని తీసుకొని మీ అమ్మాయిని వివాహం చేసుకోవడానికి మేము మీ ఇంటికి తరలి వస్తాం.
మాకు ఎటువంటి
తీసారా అండి?
ఇంకో ట్రిప్లో కూర్చుంది రమాదేవి. ఐదుగురు.
నువ్వు కట్టమ్మా. దూర్చేసాయి. మనం వేయచ్చు. వంకని వేయించుకో.
గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, నెత్తిన విధానమైన పెండ్లి కూతురు, పెండ్లి కూతురు కొంత పెడమరలి.
అలా 3 సార్లు పోయించు. దండలు ఇప్పుడు ఎందుకు వేశారు?
పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు,
పోయండి, ఇలా ఇలా పోయండి.
అమ్మాయి అబ్బాయి ముందు పోసేది.
ముందు అబ్బాయే పోస్తా.
కొంచెం కొంచెం
చూపించి అమ్మవారికి పోయి.
కొంచెం వదులు.
అమ్మో నా వల్ల కావట్లేదు అమ్మో, నేను లేగవనా?
మేడం ఏదన్నా పెడితే బాగుంటది.
కన్యాదానమా?
అమ్మాయికి చూపించి అబ్బాయికి
అది
ఆకు తీసేయమ్మ, తర్వాత పెట్టేటప్పుడు ఆకు ఇట్లా ఇట్లా కొట్టేసేయి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నువ్వు కూడా అంతేనమ్మా, అయ్యవారికి చూపించి సీతమ్మకి పెట్టు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
సూత్రాలు చూపించండి, సూత్రాలు.
అరణి మైక్ ఆఫ్ మేడం.
జై శ్రీరామ్, జై
మేడం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దాని మీద ఇయ్య పెట్టినా చేతులు ఉండు.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఇప్పుడు
ముందు నేను పోయాను.
అది స్వామి అలా పోయింది, ఇలా పోయకుండా అలా పోయింది.
లైన్గా రమ్మను.
అటు అటు అటు. అది.
సరే, పోసే ముందు ఒకసారి పెడతాం.
సౌండ్ రావట్లేదేంటి? ఇంకా లేదు సౌండ్.
ఇటు ఇటు నేను తీస్తాను. ఒక్కలా.
ఫోటో తీసారా?
ఫోటో అంటే ఎవరైనా తీయండి.
జత.
ఇంకా వీళ్ళిద్దరిని
తర్వాత ఒకళ్ళు వేయండి ప్లీజ్, ఫోటోస్ వస్తాయి. ప్లీజ్, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వేయండి, ఫొటోస్ వస్తాయి. ఎవరికి వినపడుతుందా? శరణ్య, ఇటు తిరగవా శరణ్య? ఆంటీ వెనక్కి అనుకోండి. ఇటు చూడండి ఆంటీ. మా హరిణి ఇటు చూడు. హరిణి రైట్. ఇవ్వంటావా?
అక్క, అన్ని నైవేద్యాలు పెట్టు.
కొంచెం మోసి ఇక్కడ కూర్చో. కాలు తాంబూలాలు పెట్టాలి అందుకో. అయ్యో తాంబూలాలు పెట్టండి.
అమ్మా ఇటు.
అమ్మవారికి కనబడేటట్టు పెట్టు.
అది
చూడు.